కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచ గ్రామంలోని దర్శనం రాజశేఖర్ అనే యువకుడి ఇంటి నిర్మాణం పనులను గ్రామ పంచాయతీ అధికారులు అడ్డుకుంటున్నారని, తమకు న్యాయం చేయాలని మాస్టిన్ కులస్తులు ప్రభుత్వాన్ని, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరుతున్నారు. బుధవారం రామంచ గ్రామంలో మాస్టిన్ కులస్తులు మీడియాతో మాట్లాడుతూ గ్రామంలోని మాస్టిన్ కాలనీలో దర్శనం రాజశేఖర్ అనే యువకుడు గతంలో ఉన్న ఇంటి స్థలంలో మళ్లీ నూతనంగా చిన్నపాటి ఇల్లును నిర్మించుకునేందుకు ప్రయత్నిస్తుండగా గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీలక్ష్మి తమ పనులను అడ్డుకొని ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. ఎలాంటి ఆస్తిపాస్తులు, భూమి జాగలు లేని తాము గతంలో ఉన్న ఇంటి స్థానంలోనే ఇంటిని నిర్మించుకుంటున్నామని, అట్టి ఇల్లుకు ఇంటి పన్ను, నల్ల పన్ను, కరెంటు బిల్లులు చెల్లిస్తున్నట్లు పేర్కొన్నారు. 33 ఫీట్ల రోడ్డు వెడల్పు అవుతుందన్న కారణంగా తమ ఇంటి నిర్మాణ పనులు అడ్డుకోవడం చాలా బాధాకరమని, ప్రస్తుతానికి తమ కుటుంబ సభ్యులతో ఎక్కడ నివసించేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 50 సంవత్సరాలుగా తమ తాతల కాలం నుండి ప్రభుత్వం తమకు ఇచ్చిన స్థలంలో నివాసముంటూ జీవిస్తున్నామని చెప్పారు. ప్రతిసారి అధికారులు తమ కాలనీకి వచ్చి తమను భయాందోళనకు గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో ఎక్కడా కూడా నిబంధనలు పాటించకుండా నిర్మాణాలు చేపట్టినప్పటికీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేవలం తమపై మాత్రమే అధికారులు వింత ధోరణి చూపిస్తున్నారని మాస్టిన్ కులస్తులు దర్శనం చిన్నస్వామి, పెద్దస్వామి, సారయ్య, నల్లగొండ సహదేవ్, రవి, సంజీవ్, నరసింహ, కాసిం, రాజేందర్లు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దాదాపు 15 మందికి ఇండ్ల పట్టాలు ఇవ్వాల్సి ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ తమపై దృష్టి సారించి తమకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని వారు కోరారు. ఇట్టి విషయంపై గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీలక్ష్మిని వివరణ కోరగా రాజశేఖర్ అనే యువకుడు రోడ్డుపైకి వచ్చి ఇంటి నిర్మాణం చేపడుతున్నారని, రోడ్డు నిర్మాణం చేపడితే బాధితుడు నష్టపోయే ప్రమాదం ఉందని, అందుకే నిర్మాణం పనులను అడ్డుకొని నోటీసులు అందజేశామని చెప్పారు. గ్రామంలో నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని గ్రామ కార్యదర్శి వివరించారు.
మాది రామంచ గ్రామం.
మండలం చిగురుమామిడి, కరీంనగర్ జిల్లా. మేము ఇక్కడ 30, 25 ఏళ్ళ నుండి ఇక్కడ ఉంటున్నాం. ఉంటే మా బాబు, మా అమ్మ ఇట్లా చిన్నప్పుడే, మేము చిన్నప్పుడు చనిపోయారు. చనిపోతే ఏదో వాళ్ళ భూమిలో మేము కట్టుకున్నందుకు మమ్మల్ని రోడ్డుకు వచ్చిందని అబ్జెక్షన్ చేసి కార్యదర్శి పడనిత్తలేదు, పర్మిషన్ ఇత్తలేదు మాకు. మీరు గవర్నమెంట్ మరి ఏమన్నా అంటే గవర్నమెంట్ కాడికి పొమ్మంటారు మాకు. అప్పుడు మా అవ్వ నాన్న ఇట్లా చనిపోయిండు కాబట్టి మేము పట్ట చేసుకోలేదు కాబట్టి మమ్మల్ని అధికారులు అడ్డం తిరిగి ఆపుతురు పని చేసేది అని చెప్తున్నాం. పన్ను ఉంది, కరెంటు బిల్లు ఉంది, నల్ల బిల్లు ఉన్నది. ఈ గ్రామ పంచాయతీ సుతా మేము కడుతున్నాం. కానీ అది అట్లా మమ్మల్ని రోడ్డుకి వచ్చిర్రు అని అబ్జెక్షన్ చేస్తుర్రు, ఇల్లు కట్టుకుంటుర్రు అని. ఖర్చు అయితే మొత్తం పర్మిషన్ లేదు, మీరు ఈడ ఉండొద్దు, పోవాలి, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మీకు పర్మిషన్, గవర్నమెంట్ భూమి మీకు పట్ట ఎట్లా చేస్తుంది, అట్లే ఎట్లా చేస్తుంది అని మాట్లాడుతుంది. పోయినాము మేము లేని వాళ్ళం, మరి మాకేం భూములు లేవు, జాగాలు లేవు, తినడానికి తెలియదు.
నాకు 37, 38 సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంతకన్నా ముందు ఎన్ని సంవత్సరాలో తెలియదు కానీ నాకు తెలిసిన మట్టుకైతే మేము గదే గుడిసెలో ఉన్నాం. ఇప్పుడు ఏదో కొంత బిచ్చగాళ్ళు లెక్క కాకుండా కొంత మాదిగలు మా అవ్వలు చిప్పల చేత పట్టుకొని మాదిగోళ్ళ దగ్గర భిక్షాటన చేసినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు మేము ఏదో తెలివికి వచ్చి ఇంత గుడిసెలలోకి వెళ్ళి, పూరి గుడిసెలలోకి వెళ్ళి తెలివిగా మేము ఇంత నీడ చేసుకుందామని అంటే పడనిస్తలేరు. మీకు జాగా లేవు, మీరు బతకచ్చిర్రు, మీరు వెళ్ళిపోవాలని అంటున్నారు. జర దయచేసి ప్రభుత్వం, ఎమ్మెల్యే, మంత్రి గారు, జర కార్యదర్శి మేడం కూడా మొన్న పోతే మీకు ఎక్కడ జాగ ఎక్కడిది ఏం లేదు, మీరు వెళ్ళిపోవాలని అంటున్నారు. అయ్యా మాకు మరి ఎక్కడ, మాకు ఎక్కడేం దిక్కు లేదు, మాకు భూమి లేదు, జాగా లేదు, దానికి పరిష్కారం మీరే తెలుపురయ్యా మంత్రి గారు, పొన్నం ప్రభాకర్ గారు.
33 ఫీట్ల రోడ్.
అయినటువంటి రోడ్డు మా కాలనీకి వెళ్ళబోతుందట అయ్యా, 33 ఫీట్ల రోడ్డు మా కాలనీకి వెళ్ళబోతుందట. కనీసానికి రోడ్డుకు మొరం పోసే దిక్కు లేదు. ఈ మొరం ఈ మన ఈ రోడ్డుకు మొరం పోసే దిక్కు లేదు. కానీ ఇక్కడికి వెళ్ళాట మొత్తం ఆర్మీ రోడా అది ఏం రోడ్ అన్నారు. అది దానికి మీరు పోతే కడితే మాత్రం మీద కేసులు చేస్తాను అంటున్నారు. చేసేదాకా మేము ఎక్కడికంటే అక్కడికి సిద్ధంగా ఉన్నాం. కట్టేదేదో పద్ధతి ప్రకారం మేము కట్టుకుంటాం. ఎవరు ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ మేము ఎదురు తిరుగుతాం.
ఆ యొక్క PRP న్యూస్కు నమస్కారం. మరియు హుస్నాబాద్ మంత్రి గారికి విన్నవించుకున్నది ఏమనగా, మా అబ్బాయిలు మొదట 12 ఇండ్లు మాత్రమే వచ్చినాయి ఇక్కడ రామంచ గ్రామంలో. 12 ఇండ్లకు మరి వాళ్ళు వాళ్ళ కొడుకులు మనుమలు మనుమరాళ్ళు పుడుతూనే ఉంటారు కాబట్టి మేము ఎక్కడ గరీబ్ వాళ్ళమే, ఎక్కడ భూమి జాగా ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళం కాదు. ఇక్కడనే పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క మా కాలనీ పక్కగా ఉన్నటువంటి భూములు కూడా ఉన్నాయి కాబట్టి ఆ గవర్నమెంట్ భూములలో మేము గుడిసెలు వేసుకొని నివసిస్తున్నాము. ఆ నివసించినటువంటి భూములకు ఆ ఇళ్ళకు కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదు. అధిక కులాలు పెద్ద కులాలు మమ్మలను ఎదగనివ్వడం లేదు. కావున మంత్రి గారు చొరవ చేసుకొని మా యొక్క ఈ గుడిసెలకు పక్కా పట్ట ఇళ్ల స్థలాలు ఇచ్చి, పట్ట భూములు ఇచ్చి, మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పించి మమ్మల్ని ఆదుకోగలరని, మా బతుకుదెరువుకు ఒక ముందు దారి చూపగలరని మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.